कुक्षे तु सागरः सर्वे सप्तदीपा
श्रोतारम् अवधातारम् अवधातारम् अवानुचानमवशिष्यम् अवपश्चात्तात् अवपुरस्तात् अवदक्षिणात्तात् अवचोर्ध्वात्तात् अवाधरात्तात् सर्वतो मां पाहि पाहि समन्तात्।
ఎంత సుదినము శ్రీమాతా ఈ దినము, ఎంత సుదినము శ్రీమాతా ఈ దినము, భక్తితో మిమ్ము భజించు భాగ్యము ఇచ్చోట లభ్యమాయే ఈ వేళ మాకు. ఎంత సుదినము శ్రీమాత ఈ దినము, ఎంత సుదినము శ్రీమాత ఈ దినము.
కనులు మిమ్ము పదే పదే చూడగోరుచున్నవి, కరములు వాటంతటవే నీకు మ్రొక్కుచున్నవి. కనులు మిమ్ము పదే పదే చూడగోరుచున్నవి, కరములు వాటంతటవే నీకు మ్రొక్కుచున్నవి. ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు. ఎంత సుదినము శ్రీమాత ఈ దినము, ఎంత సుదినము శ్రీమాత ఈ దినము. నాలుకపై మీ నామము నాట్యమాడుచున్నది, వీనులు ఆ నామమును వినగోరుచున్నవి. నాలుకపై మీ నామము నాట్యమాడుచున్నది, వీనులు ఆ నామమును వినగోరుచున్నవి. ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు. ఎంత సుదినము శ్రీమాత ఈ దినము, ఎంత సుదినము శ్రీమాత ఈ దినము. మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు, విడువలేము విడువలేము మీ దివ్య చరణాలు. మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు, విడువలేము విడువలేము మీ దివ్య చరణాలు, విడువలేము విడువలేము మీ పాద కమలాలు. ఎంత సుదినము శ్రీమాత ఈ దినము, ఎంత సుదినము శ్రీమాత ఈ దినము. భక్తితో మిమ్ము భజించు భాగ్యము ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు. ఎంత సుదినము శ్రీమాత ఈ దినము, ఎంత సుదినము శ్రీమాత ఈ దినము, ఎంత సుదినము శ్రీమాత ఈ దినము. జై శ్రీ మాతాజీ.
శివప్రియే విష్ణుప్రియే శివప్రియే విష్ణుప్రియే శ్రీ నిరుమల దేవి భక్తి ప్రియే శివప్రియే విష్ణుప్రియే. శత్రుమర్దిని అంబికా దేవి మధుసూదన్య నిశుంభ శుంభాహంత్రి శత్రుమర్దిని అంబికా దేవి మధుసూదన్య నిశుంభ శుంభాహంత్రి తారకాసుర సంహంత్రి దేవి తారకాసుర సంహంత్రి దేవి శ్రీ దుర్గ రక్షాకరి రాక్షసాగ్ని చాముండ మధుకైటవ హంత్రి దేవి నరకాంతక మహిషాసురమర్దిని సాక్షాత్తు నీవే శ్రీ విష్ణుమాయ సాక్షాత్ శ్రీయాది శక్తి మాతాజీ సాక్షాత్ శ్రీయాది శక్తి మాతాజీ శ్రీ నిర్మలా దేవ్యై నమో నమః. శ్రీ నిర్మలా దేవ్యై నమో నమః. శివప్రియే విష్ణుప్రియే శ్రీ నిరుమల దేవి భక్తి ప్రియే శివప్రియే విష్ణుప్రియే.
శ్రీ ఆది కుండలిని యోగమాత మా జ్ఞాన ప్రదాత, ఆది మాత శ్రీ ఆది కుండలిని యోగమాత మా జ్ఞాన ప్రదాత, యోగుల హృదయమున కొలువైన దేవి, యోగుల హృదయమున కొలువైన దేవి, నీ రూపమే మాలో సదా ఉండిపోని, నీ ప్రేమలో ఈ జగముండిపోని, నీ సేవలో మా కథ నడచిపోని, సాక్షాత్ శ్రీ ఆది శక్తి మాతాజీ, సాక్షాత్ శ్రీ ఆది శక్తి మాతాజీ, శ్రీ నిర్మలా దేవ్యై నమో నమః. శ్రీ నిర్మలా దేవ్యై నమో నమః. శివప్రియే విష్ణుప్రియే శ్రీ నిరుమల దేవి భక్తి ప్రియే, శివప్రియే విష్ణుప్రియే శ్రీ నిరుమల దేవి భక్తి ప్రియే, శివప్రియే విష్ణుప్రియే. శ్రీ నిరుమల దేవి భక్తి ప్రియే. గీతలు చెప్పిన జ్ఞానం, బైబిలు ఇచ్చిన సారం, ఖురాను తెలిపిన నాదం, సహజ యోగముల చూడు. గీతలు చెప్పిన జ్ఞానం, బైబిలు ఇచ్చిన సారం, ఖురాను తెలిపిన నాదం, సహజ యోగముల చూడు.
జన్మ జన్మలుగా వెతకుచుంటివి నీలో శక్తిని మరచి, జన్మ జన్మలుగా వెతకుచుంటివి నీలో శక్తిని మరచి, తక్షణమే అనుభూతి చెందెదవు సహజ యోగములు నేడు. తక్షణమే అనుభూతి చెందెదవు సహజ యోగములు నేడు. గీతలో చెప్పిన జ్ఞానం, బైబిలు ఇచ్చిన సారం, ఖురాను తెలిపిన నాదం, సహజ యోగములు చూడు. ప్రతి క్షణం తపించుచుంటివి పరమాత్ముని దయ కొరకై, ప్రతి క్షణం తపించుచుంటివి పరమాత్ముని దయ కొరకై, అనుక్షణం అది చేరువౌనులే సహజ యోగముతో చూడు. అనుక్షణం అది చేరువౌనులే సహజ యోగముతో చూడు. గీతలో చెప్పిన జ్ఞానం, బైబిలు ఇచ్చిన సారం, ఖురాను తెలిపిన నాదం, సహజ యోగముల చూడు. నిన్ను నీవే తెలుసుకుందువు సహజ ధ్యానమే చేసి, నిన్ను నీవే తెలుసుకుందువు సహజ ధ్యానమే చేసి, వేగముగా నేను తరలి రమ్మని సహజ యోగమే పిలిచే, వేగముగా నేను తరలి రమ్మని సహజ యోగమే పిలిచే. గీతలో చెప్పిన జ్ఞానం, బైబిలు ఇచ్చిన సారం, ఖురాను తెలిపిన నాదం, సహజ యోగముల చూడు. ఆత్మనే మేల్కొలిపి నీలో అజ్ఞానం తొలగించును, ఆత్మనే మేల్కొలిపి నీలో అజ్ఞానం తొలగించును.
అహంకారమే తొలగి నీరు మహాత్ముడుగానే మారును. అహంకారమే తొలగి నీవు మహాత్ముడుగానే మారును. గీతలో చెప్పిన జ్ఞానం, బైబిల్ ఇచ్చిన సారం, ఖురాను తెలిపిన నాదం, సహజ యోగముల చూడు. గీతలో చెప్పిన జ్ఞానం, బైబిల్ ఇచ్చిన సారం, ఖురాను తెలిపిన నాదం, సహజ యోగముల చూడు, సహజ యోగముల చూడు, ఈ సహజ యోగముల చూడు, మన సహజ యోగముల చూడు.
जय निर्मल माताजी, जय निर्मल माताजी, दिल में सदा रहना सबको दुआ देना। जो भी शरण में आया, सुख ही मिला उसको, माँ सुख ही मिला उसको।
ఎంత సుదినము శ్రీమాతా ఈ దినము, ఎంత సుదినము శ్రీమాతా ఈ దినము, భక్తితో మిమ్ము భజించు భాగ్యము ఇచ్చోట లభ్యమాయే ఈ వేళ మాకు. ఎంత సుదినము శ్రీమాత ఈ దినము, ఎంత సుదినము శ్రీమాత ఈ దినము.
జై శ్రీ మాతాజీ అండి. ఈరోజు క్రిస్మస్ ఆజ్ఞాచక్రం గురించి, సహజయోగ ప్రకారం ఆజ్ఞాచక్రం, ఈరోజు ఆజ్ఞాచక్రం మీద పూజ అండి. మన అవతారాలు దశావతారాలు ఉన్నాయి కదా, ఆ అవతారాలన్నిటికీ కూడా భగవానుడు ఒక్కొక్క అవతారంలో ఒక్కో రూపంలో వచ్చి మనకి ఉత్థానం కోసం ఆయన మనకు అవన్నీ నేర్పి వెళ్ళారండి. ఇక్కడ ఆజ్ఞాచక్రం దగ్గర శ్రీ జీసస్ రూపంలో మనకి మన ఉత్థానం చెందడానికి మన పరిణామ క్రమంలో ఆజ్ఞాచక్రంలో జీసస్ రూపం తీసుకున్నారండి.
ఇక్కడ మా సహజయోగ ప్రకారం ఒక్కో చక్రం ఒక్కో చక్రం దాటుకుంటూ మనం ఆరో చక్రం అయిన ఆజ్ఞా చక్రానికి వస్తామండి. జీసస్ ప్రకారం ఆయన క్షమాతత్వాన్ని మనకు నేర్పి వెళ్ళారండి. క్షమ, ప్రేమ, దయ, కరుణ ఈ లక్షణాలన్నీ మనలో స్థిరపడి ఆ విధంగా మనం పరిణామం చెందుతూ ఆజ్ఞాచక్రం దాటుకుని మనం సహస్రారానికి వెళ్తామండి. అప్పుడు మనకి మనలో ఉన్న కుండల్ని ఆజ్ఞాచక్రం దాటి సహస్రారానికి ప్రవేశించగానే మనకి ఆ పరమ చైతన్యంతో సంధానం ఏర్పడి మనకి మోక్షానికి దారి కలుగుతుందండి. అదేవిధంగా మనం పరిపూర్ణ సహజయోగులుగా మారుతాం. ఇతరులకి మనం దారి చూపించగలుగుతాం. ఇతరులకు ఉపయోగపడే వ్యక్తులుగా కూడా మనం తయారవుతాం. ఆ విధంగా మాతాజీ మన ప్రపంచాన్ని మార్చడానికి మనల్ని ఎన్నుకుని ఆ విధంగా కృషి చేయడానికి గాను ఈ సహజయోగాన్ని స్థాపించి మనందరికీ అందించారండి. ఈ ఆజ్ఞాచక్రం మనకి ఈ విధంగా ఈరోజు ఎంతో ముఖ్యమైందండి. గోదావరి పాలకొల్లు సెంటర్లో ఈ పూజ మేము అందరం ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నామండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.